జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్. మిత్రులారా, బాగున్నారా? కొద్ది రోజులైతే, ఇంకొక మూడు నాలుగు రోజులైతే ఎలక్షన్లు రాబోతున్నాయి. కాబట్టి ఒక్కసారి దివ్యాంగులారా, మనకు పెన్షన్లకే పరిమితం చేస్తున్న ఈ ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాలంటే మనం ఆలోచించి నిదానంగా నిజాయితీగా డబ్బు కమ్ముడు పోకుండా, మద్యానికి కావచ్చు, డబ్బుకు కావచ్చు, నానా విధాలుగా ప్రలోభాలకు లొంగకుండా ఓన్లీ పెన్షనే దివ్యాంగులకు జీవితం అన్నట్టు చేస్తున్న ఈ ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాలంటే మిత్రులారా, మనకు ఆలోచించి ఓటు వేద్దాం. మనకి ఏ ప్రభుత్వం అయితే న్యాయం చేస్తుంది, గద్దెనెక్కేదాకా ఒక మాట, గద్దెక్కినాక ఒక మాటగా ఉంటున్న ప్రభుత్వాలకు బుద్ధి చెప్పే సమయం కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. ఓటు నీతిగా నిజాయితీగా ప్రలోభాలకు కాకుండా, డబ్బుకు కాకుండా, మద్యానికి కాకుండా నిజాయితీగా వేద్దాం మిత్రులారా. ఇంకొకటి ఏంటంటే, మనం ఎంతో టెన్త్ నుండి మొదలు పెడితే డిగ్రీ, పీజీలు, బీఈడీలు, పిహెచ్డీలు చేసిన దివ్యాంగులు కూడా ఉంటున్నారు. కనీసం ఉపాధి అవకాశాలన్నా కల్పిద్దామన్న దృష్టితో ప్రభుత్వాలు చూడలేకపోతుంటున్నాయి. మన రాష్ట్రంలో ఐదు లక్షల మంది ఓటు వేస్తున్నాం తెలంగాణలో దివ్యాంగులము. ఐదు లక్షల మందిని చులకన చూస్తున్నారు. కాబట్టి ఒకసారి ఆలోచించి మిత్రులారా ఓటేద్దాం. ముందు ముందు కూడా మన దమ్ము మన సత్తా చూపిద్దాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరం ఒక కార్యకర్తలాగా ముందుకొచ్చి ప్రభుత్వాల మీద ఫైటింగే కావచ్చు, మన హక్కుల సాధనకై ఏడికైనా తెగాంచడం కావచ్చు, వీటన్నిటిని మనం చేస్తే మనం తప్పకుండా గమ్యం చేరుతాం మిత్రులారా. ఆలోచించండి. జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.